Hello everyone, good evening. నేను మీ రాజీ. ఎవ్రీ ట్యూస్డే ఈసారి ఒక మెథడాలజీ క్లాస్ చెప్పుకుందాము. సింప్లిఫై చేసి ఫస్ట్ లెసన్లో మీకు చాలా ఈజీగా ఒక కీవర్డ్ కీవర్డ్తో ఈజీగా ఇంత ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చా నిర్వచనాలు అన్నట్టుగా చెప్తాను. ఫస్ట్ లెసన్లోవి నిర్వచనాలు ఈజీగా మీకు చెప్తాను. ఇది ఒక్కసారి ఏంటంటే ఈ బుక్ గురించి చెప్తాను. నా దగ్గర ఈ బుక్కే ఉంది. మీరు కొత్త బుక్కా పాత బుక్కా నన్ను అడగొద్దు. టూ థౌజండ్ ఎయిటీన్లో తీసుకున్నాను నేను. ఎయిటీన్ నుంచి ఈ బుక్కే ఉంది. ఇప్పుడు గూగుల్లో కొట్టిన అకాడమీ బుక్ అని కొడితే ఇదే వస్తుంది. హైదరాబాద్ అని ఉంది, ఇదే వస్తుంది. ఆంధ్రప్రదేశ్ అని రాలేదు అసలు. హైదరాబాద్ అని చెప్పి ఇదే వస్తుంది. ఫోర్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ అట్లా చూపిస్తుంది. నేనైతే టూ హండ్రెడ్కి బుక్ టూ థౌజండ్ ఎయిటీన్లో తీసుకున్నాను. ఇది మారలేదు. కాకపోతే ఇప్పుడు వన్ టూ అని వస్తున్నాయి. జీవశాస్త్ర ఇక్కడ మెథడాలజీ అని చెప్పి ఎలా వస్తున్నాయంటే వన్ టూ అని వస్తున్నాయి కదా, చూసాను నేను. కానీ అవైలబిలిటీ లేదు, కొందామంటే లేదు. అది మీకు చెప్దాం నేను చదువుదామని చూస్తున్నాను. అది కొనడానికి వేకెన్సీ అక్కడ లేవు బుక్స్. సో మీ దగ్గ మీరు ఎవరైనా తీసుకునే ఉంటారు కదా, ఇప్పుడు వ్యూవర్స్లో ఎవరో ఒక్కరైనా తీసుకుని ఉంటారు కాబట్టి ఆ బుక్స్ నాకు ఒక కామెంట్ పెట్టండి. తెలంగాణ వాళ్ళైనా పర్లేదు, ఏపీ వాళ్ళైనా పర్లేదు, ఆ బుక్స్ మీకు ఎంతవరకు యూజ్ అవుతున్నాయి, ఈ బుక్ ఉంటే సరిపోద్దా, లేదు ఆ బుక్స్లో ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉందా అంటే బిట్స్ ఇచ్చాడు, ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చాడు, మెటీరియల్ ఇచ్చాడని అర్థమవుతుంది. ప్రశ్నలు ఇదే. అది తెలుగు అకాడమీ కాదు, అది తెలుగు సంస్కృత అకాడమీ. అది వాళ్ళు ఏం చేస్తున్నారంటే సింప్లిఫై చేస్తున్నారు. అది ఎంతవరకు మీకు యూజ్ అవుతుంది, న్యూ సిలబస్ ఏమైనా కవర్ అయిందా అది అనేసి మీకు కామెంట్ చేయండి. మీరు తీసుకున్న వాళ్ళు ఒక్కలైనా ఉంటారు కదా, కామెంట్ చేయండి. అది మనందరికీ యూజ్ అవుతుంది. మనలో మనం హెల్ప్ చేసుకోకపోతే ఇంకెవరు చేయరు కదా. బుక్ గురించి ఇన్ఫర్మేషన్ చెప్పడంలో ప్రాబ్లం ఉండదు. ఓకే, చెప్పండి. తర్వాత విజ్ఞాన శాస్త్ర స్వభావం ఫస్ట్ లెసన్లో చాలా నిర్వచనాలు ఉన్నాయి. వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే అసలు ఇదంతా చదివితే మనకి నిర్వచనాల మీదే విరక్తి వస్తుంది. అంత పెద్ద పెద్దవి ఉన్నాయి కదా. ఈ మెటీరియల్ కూడా ప్రగతి మెటీరియల్ ఉంది నా దగ్గర, దాంట్లో కూడా పెద్ద పెద్ద నిర్వచనాలే ఉన్నాయి. కానీ దాన్ని సింప్లిఫై చేసి మీకు ఎలా చదవాలో చెప్తాను నేను. ఫస్ట్ చూడండి, పోనీ ఒకటి చూడండి ఇలాగా. ఫస్ట్ చూడండి, కొనాంటిది ప్రయోగాలు ప్ర పరిశీలన నుంచి వృద్ధి పొంది తర్వాత ప్రయోగాత్మక పరీక్షలు పరిశీలనలకు ఫలితాన్నిస్తూ తమ మధ్య పరస్పర సంబంధాలు గల భావనలు భావన పథకాల శ్రేణులే విజ్ఞానము. ఇది అసలు ఇది అర్థం చేసుకునేసరికే మనకి నెల పట్టిద్ది, అంతలా ఉంది. అలా కాకుండా దీంట్లో కీవర్డ్ ఉంటుంది, భావనలు భావన పథకాల శ్రేణులే విజ్ఞానము. ఇది లేకుండా ఈ నిర్వచనం అనేది ఇవ్వడనమాట. దాన్నే కీవర్డ్ అంటాం. ఒక నిర్వచనానికి హార్ట్ లాంటిది కీవర్డ్. సో ఆ హార్ట్ని నేను చెప్తాను, ఆ కీవర్డ్ చెప్తాను, ఆ వ్యక్తిని చెప్తాను, మీకు అట్లా సరిపోద్ది. ఓకే, ఇది చెప్తాను, కీవర్డ్ చెప్తాను, ఇది చెప్తాను, కీవర్డ్ చెప్తాను. అలా ప్రతి దాంట్లోనూ మీకు కీవర్డ్ సరిదిద్దుకునే ప్రక్రియ త్రిబుల్ ఏఎస్ అనమాట, American Association for the Advancement of Science వీళ్ళు చెప్పారు. ఇలా జేమ్స్ రాండి పరీక్షల ద్వారా అని చెప్పాడు. అంటే కీవర్డ్ ద్వారా దాన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చో మీకు ఈజీగా చెప్తాను. ఈ టెక్స్ట్ బుక్ ఇవన్నీ పక్కన పెట్టి నేను చెప్పేది ఈజీగా గుర్తుంటుంది. నిర్వచనాలు మాత్రం ఇది ఫాలో అయిపోండి, నేను చెప్తాను ఒక్కసారి చూడండి. ఫస్ట్ భావనలు, భావన పథకాల శ్రేణులే విజ్ఞానము అన్నది ఎవరంటే మనకి జేమ్స్ బి కొనాంట్. ఇంకా ఈజీగా ఉండాలంటే కొన కొన అందిస్తే చాలు నిచ్చెన ఎక్కేస్తారు, లేదా కొన అందిస్తే చాలు మెట్లు ఎక్కేస్తారు. శ్రేణులు అంటే నిచ్చెన రావచ్చు, మెట్లు రావచ్చు. శ్రేణి నీ మైండ్లో ఉందంటే కొన గుర్తు రావాలి. ఓకే, భావనలు, భావన పథకాల శ్రేణులు అనగానే కొన అంటే గుర్తు రావాలి. ఓకే, వ్యవస్థీకరించబడిన జ్ఞానమే విజ్ఞాన రాశియే విజ్ఞాన శాస్త్రము. వ్యవస్థీకరించబడిన అనగానే Academic Press Dictionary of Science and Technology. Science and technology అంటేనే పెద్ద వ్యవస్థీకరించబడిన అంటే శాటిలైట్స్ పంపడం అవన్నీ చేస్తారు కదా. సో మొత్తం అన్నీ కూర్చ కూరుస్తారు జ్ఞానాన్ని అన్నట్టుగా గుర్తుపెట్టుకోండి. సైన్స్ అండ్ టెక్నాలజీ అని ఉంటుంది, అది వ్యవస్థీకరించబడిన విజ్ఞాన రాశి అని ఉంటుంది. ఓకే, నెక్స్ట్ భౌతిక ప్రపంచము, ప్రకృతి నియమాలను నియమాలు ఇది రెండు ఎక్కడ ఎందుకు రాశానంటే మళ్ళీ ఇక్కడ కూడా వ్యవస్థీకరించబడిన జ్ఞానమే విజ్ఞాన శాస్త్రం అని ఉంటుంది. ఇక్కడ జ్ఞానం ఉంటుంది, ఇక్కడ విజ్ఞానం ఉంటుంది. కానీ ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోండి. దీంతో పాటు భౌతిక ప్రపంచం, ఇప్పుడున్న భౌతిక ప్రపంచం, చుట్టూ ఉన్న ప్రపంచం ప్రకృతి నియమాలకు అనుగుణంగా వ్యవస్థీకరించబడిన జ్ఞానమే విజ్ఞాన శాస్త్రం. ఇది ఇంకా ఎంత పెద్దది ఉంది, నేను ఈ రెండే రాశాను. Aux Oxford advance learner dictionary. మనకి ఎప్పుడు స్టాండర్డ్ డిక్షనరీ ఏది మనకి ఆక్స్ఫర్డ్ కాబట్టి భౌతిక ప్రపంచం అనుగుణంగా ప్రకృతి నియమాలను బట్టి, ఇప్పుడున్న ప్రకృతి నియమాలను బట్టి రాశారని గుర్తుపెట్టుకోండి Oxford dictionary. Okay, Oxford dictionary గుర్తుపెట్టుకోండి, ఈ మధ్యలో లేకపోయినా. ఓకే, ఆక్స్ఫర్డ్ డిక్షనరీ అంటే ప్రకృతి నియమాలకు అనుగుణంగా ఉన్న జ్ఞానమే ఆక్స్ఫర్డ్ డిక్షనరీ అంతే. నిరంతర పరిశీలన ద్వారా సక్రమంగా సరిదిద్దుకునే ప్రక్రియ, సక్రమంగా సరిదిద్దుకునే ప్రక్రియ ఉంటుంది మీకు. సరిదిద్దుకునే American Association for the Advancement of Science. అడ్వాన్స్గా అంటే ఎప్పుడు సరిదిద్దబడుద్ది, అవునా? ఉన్నదాన్ని సరిచేసి అడ్వాన్స్మెంట్ అనేది ఇస్తారు. సో అడ్వాన్స్మెంట్ అని మీకు కనిపించిందంటే మాత్రం సరిదిద్దుకునే ప్రక్రియ, సరిదిద్దుకునే ప్రక్రియ కనిపిస్తే మాత్రం advancement of advancement of science. Next పరీక్షల ద్వారా లభించిన ఆధారాలతో ముందు ఏర్పడిన జ్ఞానరాశిలో మార్పులు తెచ్చి మెరుగుపరిచే విధానమే శాస్త్రము. జేమ్స్ రాండి. రాండి అంటే రాయడం, పరీక్షలు రాయడం అని గుర్తుపెట్టుకోండి. జేమ్స్ రాండి అంటే రాయడం, పరీక్షల ద్వారా లభించిన ఆధారాలు, పరీక్షలు రాయడం, పరీక్షల ద్వారా లభించిన ఆధారాలతో ముందు ఏర్పడిన జ్ఞానరాశిలో మార్పులు తేయడం. ముందు మనకి ఎగ్జామ్ రాలేదు కాబట్టి, సెలెక్ట్ అవ్వలేదు కాబట్టి మళ్ళీ రాస్తున్నాం. మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్లు ఎందుకు పెడతాము? మళ్ళీ ఇంకా మెరుగుపడడానికే కదా. సో మెరుగుపరిచే విధానం, పరీక్షల ద్వారా మెరుగుపరిచే విధానమే విజ్ఞాన శాస్త్రం అని గుర్తుంటే మీకు జేమ్స్ రాండి గుర్తొస్తుంది. నిగమనం, ఈ వర్డ్ ఒక్కటి పడితే చాలు మీకు నిగమనం గుర్తొస్తే Lexicon Webster dictionary, Lexicon Webster dictionary. నిగమనం, నిగమనం ద్వారా అని గుర్తొస్తే చాలు మీకు లెక్సికన్, వెబ్స్టర్ డిక్షనరీ గుర్తు రావాలి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనం ఎలా ఉండాలో నేర్పే జ్ఞానరాశే విజ్ఞాన రాశి. అదే జ్ఞానరాశే శాస్త్రము అనేసి, విజ్ఞాన శాస్త్రం అనేసి ఐన్స్టీన్ చెప్పారు మనకి. ఐన్స్టీన్ అంటే ఇంకా ఎవర్ గ్రీన్ కదా, చెప్పుకో చూసుకోండి. ఐన్స్టీన్ది మామూలుగా గుర్తుపెట్టేసుకోండి, అతను చెప్పిందే చిన్న ఎబ్రివేషను. ఓకే, మనం ఎలా ఉండాలో నేర్పేదే సైన్స్ సైన్స్ అనేసి చెప్పింది మనకి ఐన్స్టీన్ అని గుర్తుపెట్టుకోండి. ఐన్స్టీన్ అంటే ఎక్కువ మనకి తెలివితేటలకు చెప్తారు కదా, సో ఎలా ఉండాలో జ్ఞానం అనేది చెప్పుద్ది ఐన్స్టీన్. సైన్స్ అనేది ఒక పరిశోధనా విధానము, ఎక్స్పెరిమెంట్స్ అనేసి ఎవర్ గ్రీన్ చెప్పాడు. అంటే ఏడబ్ల్యూ గ్రీన్ చెప్పారు, ఎవర్ గ్రీన్ అనమాట ఇది. ఎందుకంటే ఎప్పుడు పరిశోధనే ఉంటుంది, సైన్స్ అంటేనే ఎక్స్పెరిమెంట్ కాబట్టి పరిశోధనా విధానం అని చెప్పింది ఏడబ్ల్యూ గ్రీన్. ముడి పదార్థము, ఆ నిర్వచనంలో ముడి పదార్థం కనిపించిందంటే మీకు కార్ల్ పియర్సన్. కార్ల్ పియర్సన్ అంటేనే ముడి పదార్థం పియర్సన్. మాపనము అని కనిపిస్తే చాలు అర్హీనియస్. అర్హీనియస్ మాపనం అని కనిపిస్తే చాలు మీకు అర్హీనియస్. నెక్స్ట్ సైన్స్ అంటేనే చేయడము అనేసి కొట్టినట్టు చెప్పింది కొటారి. ఇక్కడ మనకి సైన్స్ అంటే పరిశోధనా విధానం, ఎక్స్పెరిమెంట్స్ అని చెప్పింది ఎవర్ గ్రీన్, ఏడబ్ల్యూ గ్రీన్. ఇక్కడ చేయడం, సైన్స్ అంటే చేయడం అంతే, ఇంకెన్నిసార్లు చెప్పాలి నీకు అన్నట్టుగా తెలుగులో కొట్టినట్లు చెప్పింది మనకి కొటారి, కొటారి కమిషన్. సంచిత అంతులేని అనుభవాత్మక పరిశీలనే సైన్స్ అని చెప్పింది మనకి సైన్స్ మ్యాన్ పవర్ ప్రాజెక్ట్. ఇది టెక్స్ట్ బుక్లో ఉంది. సైన్స్ మ్యాన్ పవర్ ప్రాజెక్ట్ వాళ్ళు ఏం చెప్పారంటే సంచిత అంటే కూడబెట్టబడిన జ్ఞానం, అంతులేని ఎండ్లెస్, కుములేటివ్ అండ్ ఎండ్లెస్ అనేది సైన్స్కు ఉంటుంది అనేసి లక్షణం science man power project, man power project చెప్పింది. నెక్స్ట్ దానికి అంత పవర్ ఉంటుంది, అంతు లేదు. ఓకే, అంత పవర్ ఉంటుంది కాబట్టి ఎండ్లెస్ అది. ఒక ఇల్లు ఎలా నిర్మించబడుతుందో సైన్స్ సత్యాలతో అలా నిర్మించబడుతుంది అని చెప్పింది Henri Poincare and R C Sharma. నిర్మాణంలో ఉన్న భవనంతో పోల్చింది ఏళ్లే కదా Henri Poincare and R C Sharma. So ఇల్లు ఎలా కడతారో అలాగే ఇటుకలు ఎలా కడతారో అలాగే ఇటుకల్లాగే సత్యాలతో సైన్స్ అనేది స్థాపించబడుతుంది, నిర్మించబడుతుంది అని Henri Poincare and R C Sharma చెప్పారు. జస్ట్ ఇలా మీరు కీవర్డ్స్తో గుర్తుపెట్టుకోండి, చాలా బాగా గుర్తుంటుంది, బ్రెయిన్లో మీకు గుర్తుంటుంది. ఓకే, ఈ కీవర్డ్స్ లేకుండా ఈ నిర్వచనాలు అనేవి ఇవ్వడనమాట ఎగ్జామ్లో. ఓకే, ఇలాగే ప్రతి లెసన్లో చెప్పుకుందాం. Keep watching. Thank you so much.